మనం కౌటిల్య అర్థశాస్త్రంలో 5వ అధ్యాయంలో 5వ అధికరణంలో అధ్యాయం 1లో 45వ దాని గురించి తెలుసుకోవాలి. ఏ ఏ దుష్టుల మధ్య కలహములు వేళ్ళు తన్నుకొని ఉన్న క్షేత్రములకు వారి క్షేత్రములకు కళ్ళములకు ఇండ్లకు నిప్పు పెట్టియు వారి బంధువులపైని సంబంధములపైని వాహనములపైని శత్రువులను శాస్త్రమును ప్రయోగించి తీక్ష్ణులు మమ్ము ఈ పనులను చేయమని వీరిని ఉపయోగించిరి అని ప్రకటించవలెను. ఆ నేరమునకు ఇతరులు శిక్షింపబడను. దుర్గములలోని రాష్ట్రములను ఉండు దుష్టులకు మహామాత్రులను గూఢచారులు పరస్పర విందుల నారగించుటకై వారి ఇండ్లకు ఆహ్వానించుటకు విషప్రయోగము చేయువారు అచ్చట విషప్రయోగము చేయవలెను. ఆ నేరమునకు ఇతరులు శిక్షింపబడవలెను. భిక్షుకి యొకత దుష్టుడగు రాష్ట్ర ముఖ్యునితో ఆ దుష్టుడగు రాష్ట్ర ముఖ్యుని భార్య కోడలు కుమార్తె నిన్ను కామించి ఉన్నది అని సూచించవలెను. వాడు అంగీకరించిన ఎడల ఆమె ఆభరణములను తీసుకొని రెండవ వాని వద్దకు వెళ్ళి ఔన్నత్యభరితుడైన ఆ ముఖ్యుడు నీ భార్యను నీ కోడలని నీ కుమార్తెను కామించి ఉన్నాడు అని చెప్పవలెను. వారికి కలహము సంభవించినప్పుడు రాత్రిపూట ఇది వరకు చెప్పినట్లు జరగవలెను. సైన్యములతో లోబడిన దుష్యసామంతుల విషయము యువరాజు గాని సేనాపతి గాని ఏదియో ఒక చిన్న తప్పును చేసి పారిపోయి విక్రయించవలెను. అప్పుడు అతనిని అణచుటకు సారహీనమైనట్టుగా తీక్షణులు కూడినట్టు సైన్యమునిచ్చి దుష్ సామంతులనే చంపవలెను. అటు తర్వాత పైన చెప్పిన ఉపాయములన్నింటి ప్రయోగించవలెను. వారి పుత్రులతో ఎవరు రాజభక్తి గలవారు వారికి విత్తదాయము ఇయ్యవలెను. ఈ విధముగా ముఖ్య పురుషుల దేశముల నుండి రక్షించబడిన రాజ్యము పుత్రునిగతిగా మగుచున్నది. రాజ్య వర్తమాన భవిష్యత్తుల విషయంపై ఓర్పు కలిగి స్వపక్ష పరపక్షములలో వారి పట్ల ఎట్టి సంయుక్షము లేని రహస్యదండమును ప్రయోగించవలెను. ఇది యోగ వృత్తమును 5వ అధికరణమందు దాండకార్యము అనే మొదటి అధ్యాయం.